ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు రెండు లక్షల నలభై వేల రూపాయలు ట్యాక్స్ సో మాకు అన్ని ట్యాక్సులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి పర్మిషన్ ఉంది ఫైర్ సేఫ్టీ రాన్స్ ఉంది వినగాక మొన్న ఒక ప్రజాపక్షం వాళ్ళు నేను అమెరికాలో ఉన్న టైంలో రాశారు ఏమని మాకు ఫైర్ సేఫ్టీ లేదు ఆ ఫంక్షన్ భద్రత లేదు అని ఏదది పేపర్ ఏది సో మీ మీ ఆఫీస్లో మీ పేపర్లు పెట్టిపోతుంది ఫైర్ సేఫ్టీ మాకు ఉంది రెండు వేల ఇరవై ఆరు దాకా వ్యాలిడిటీ ఉంది ఇది ఆ పిచ్చి పేపర్ రాసిన వార్త ఇది ఫంక్ష భద్రం లేదు భద్రత లేదు ఓన్లీ ఒకే ఒక ఫంక్షన్కి భద్రత ఉంది మిగతా ఫంక్షనాలు భద్రత లేవచ్చు ఓకే మిగతా ఫంక్షన్స్ గురించి నేను మాట్లాడు నా ఫంక్షన్ గురించి మాట్లాడతాను నా ఫంక్షన్కి పదహారు కోట్ల ఇన్సూరెన్స్ నా ఫంక్షన్ కట్టింది ఇన్సూరెన్స్ కాపీ పదహారు కోట్ల రూపాయలకు ఇన్సూరెన్స్ కట్టింది ఏదైనా ప్రమాదం జరిగినా ఎక్కడ ఎవరు నష్టపోవద్దు అని చెప్పి ఇన్సూరెన్స్ కూడా కట్టి పెట్టు ఇది ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఇలా పనే కట్టలేదు బన్యర్ ఉంది రెండు వేల తర్వాత ఏడిఎస్సల్ఆర్ సంబంధించిన రిపోర్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఎందుకంటే ఇది ఏడిఎస్సల్ఆర్ సర్వే రిపోర్ట్ రెండు వేల ఇరవై ఒకటి మీ పేపర్ అన్ని ఇక్కడ మీ కస్టమర్లో పెట్టినప్పుడు ఆ సోకార్డు విదే గ్రాంతి న్యూస్ పేపర్ ఆ సోకార్డు ప్రజాపక్షం ఈ పేపర్లు తీసుకోవచ్చు సర్టిఫికెట్ కాపీ తీసుకోవచ్చు దీని మీద ఎక్స్ప్షన్ రావాలి లేని పక్షంలో ధర్నాలు రాస్తారోపాలు ఇలాంటి చాలా జరుగుతాయి పాల్వచ్చి ఇన్ని రోజులు కామ్గా ఉంటున్నాం రెండు మూడు సార్లు రాశారు రెండు మూడు సార్లు రాసినా మీరు పట్టించుకోవాలి ఇందులో పేరు గురించి చాలా గురించి ఇది కన్వర్షన్ అయ్యేటప్పుడు మా అమ్మగారి పేరు మీద పాస్పోర్ట్ ఇది ఇది కన్వర్షన్ కాదు పర్మిషన్ అన్నీ ఉన్నాయి ఫైర్ సేఫ్టీ ఉంది లేబర్ లైసెన్స్ ఉంది మున్సిపల్ పర్మిషన్ ఉంది అంతా ఉన్న తర్వాత మాకు పర్మిషన్ లేదని మా ఫంక్షన్ సేఫ్టీ లేదని అది కబ్జా చేసి రాన్నామని నేను ఇప్పుడు మేము అందరి ముందే చెప్తున్నాం డీజిల్ అది కబ్జా చేసి మేము కొన్నామని మేము కొనేది కబ్జా చేసి కట్టామని మేము ప్రూవ్ చేస్తే ఉన్న పరంగా అన్ని కోట్లు పెట్టి కట్టిన ఫంక్షన్ కూడా వదిలేసి మేము బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాను వాళ్ళు కనుక ప్రూవ్ చేయకపోతే ఇవాళ చాలా ఉన్నాయి అనికే ఇవాళ డిఫర్మేషన్స్ అన్ని చట్ట ప్రకారం చేస్తాం మేము ఇవన్నీ సెక్షన్ సిక్స్టీ సిక్స్ డి సిక్స్టీ సిక్స్ ఈ అండ్ సిక్స్టీ సెవెన్ వీటన్నింటి మీద మేము యాక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ ఫాల్స్ ఫార్మింగ్ అంటే మా ఫంక్షన్ సేఫ్టీ లేదంటే ఫాల్స్ పబ్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో దానివల్ల రేపు ఫంక్షన్ చేసుకునేవాడు ఎవడు కూడా ఫంక్షన్స్ రాడు భద్రత లేదని ఎవడన్నా వస్తాడా రాడు కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి రాత రాశారు కాబట్టి మాకు ఫైర్ సేఫ్టీ పర్మిషన్ ఉంది అన్ని ఉన్నాయి మీ కనుక మీరు సమాధానం చెప్పకపోతే ప్రతి ఒక్కటి లీగల్గా యాక్షన్ తీసుకోవడం కంపల్సరీ జరుగుతుంది సో మీ అందరు పాత్రిక మీ ఓరేది ఏంటంటే నిజాన్ని రాయండి రాయమని చెప్తున్నాం ప్రెస్ క్లబ్ కానీ ఈ రోజు కూడా దగ్గర నుంచి మేము ఈ రోజు వరకు ఏ రోజు ప్రెస్ క్లబ్కి పాపాలు పోలేదు మేము కట్టేవాళ్ళు దబ్బాలు కొట్టుకోలేదు ఇలాంటి వేస్ట్ వాటిలో రాస్తా ఉన్నారు కొద్దిగా ఇది బాధాకరమైన విషయం అది ఇప్పుడు వాళ్ళకి పేపర్ అని ఇక్కడ మీ ప్రెస్ ధరణ్ గారికి అధ్యక్షుడి గారికి అప్పచెప్పిపోతున్నాము వాళ్ళు కనుక విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఏ ఇరిగేషన్స్ వాళ్ళు ఏ ఆఫీసర్ దగ్గర నుంచి డేటా తీసుకున్నారు ఆ డేటాతో కనుక రాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఎస్పీ గారికి కలెక్టర్ గారికి సీఎం గారికి ఉన్నత స్థాయి అందరు కూడా వాళ్ళు ఫిర్యాదు చేస్తాం బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు బ్లాక్మెయిల్ ప్రెస్ రిపోర్టింగ్ చేస్తూ ఉన్నారు ఒక విధంగా చెప్పాలంటే ఇది బెదిరించడం బెదిరించి ఏదో ఒకటి మాట్లాడి భయపడతలకు గురి చేసి డబ్బులు దోషన్ చేసే ఒక ఆలోచన ఉన్నారు ఆ ఆలోచన నా దగ్గర అయితే నడవ అక్కడ ఇక్కడ చేస్తుంటారేమో కానీ ప్రెస్ అంటే ఎట్లా బాధ్యత కూడా ఉండాలి ఆ బాధ్యతను మరిచిపోయి చిన్న ఏదో చిల్లరగా చిల్లర రాజకీయాలుగా చేస్తారండి ఎవరో మాటలు పట్టుకొని ఎవరు రాడు మాటలు పట్టుకొని ఇది లేదు అది లేదు అబ్సా చేసి కట్టాడు దారికి అబ్జా చేశాడు పోటాడ తప్పు అని వాళ్ళు మాట్లాడడానికి అధికారం లేవు ప్రెస్ అంటే ఉన్నది యదార్థం రాయమని అంతేగాని కనిపించి రాయమనో లేకపోతే ఇంకోటి వచ్చేసి ఏదో పీడిఎఫ్ పేపర్లు ఈ పేపర్ని పెట్టుకొని రెండు రెండు జిల్లాలు కరెక్ట్గా ప్రెస్ విజయకాంత్ ఇంటర్ కాంటెనెంట్ సబ్ ఎడిషన్ ఉంది ఆ కంపెనీ పేరు అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అది హైదరాబాద్లో ఉంది ఖమ్మంలోనే ఉంది ఈ రెండు జిల్లాలోనే ప్రింటింగ్ చేసే ప్రింటింగ్ చేసే ఒక ప్రక్రియ ఉంది కదా వాళ్ళు రాస్తే ఈ పిచ్చి బాగా పేపర్ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇలాంటి ఒక గ్రూప్స్లో పెట్టి అంటే బాగా వచ్చిన ఒక గ్రూప్స్లో పెట్టి చెత్తగా రాస్తామని వాళ్ళని కాబట్టి సమాధానం చెప్తామని మీ అందరి ముందు మీకు చెప్తామని చెప్పి పేపర్స్ వచ్చినాం నిన్న మీకు ఈ పేపర్లో చెప్తున్నాడు మీరు అందరికి చూపించండి కావాలంటే ఇంకా చెప్పాల్సింది మాట్లాడుతూ అందరు చూపించండి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా కాదు అని మీరు ప్రూవ్ చేస్తే నేను ఖాళీగా చేస్తాను థ్యాంక్ యూ